హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో ఏమంటే వరలక్ష్మి వ్రతం vlog అనమాట. సో నిన్న జరిగింది కదా, సో ఎలా చేసుకున్నారు మీరందరూ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇది వెండి లక్ష్మీ దీపం అనమాట, తీసుకున్నాను. థర్టీ ఎయిట్ గ్రామ్స్ ఏమో పడింది. సో నేను మొన్న వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ప్రసాదంకి అయితే నేను రెడీ చేసేసుకుంటున్నా. ఫస్ట్ అయితే బెల్లం తురిమి పెట్టేసుకున్నా. అండ్ ఈ పిండి ఏమంటే పూర్ణాలకి పప్పు సుక్కీలు అంటారు కదా, అండ్ ఇది ఏమంటే వడల కోసం అనమాట. నానబెట్టి పెట్టేసుకున్నా, ఇంక మిక్సీకి వేయాలి. అండ్ ఇది పూర్ణాల కోసమే అనమాట, పచ్చిశనగపప్పు. అండ్ పొంగల్ అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను అనమాట. అండ్ గుగ్గుళ్ళు ఆల్రెడీ ఉడకబెట్టేశాను కూడా, నానబెట్టి ఉడకబెట్టేశాను. అండ్ ఇక్కడ ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. అండ్ పూర్ణాలు అయితే నేను చేయలేదు, ఎందుకంటే పచ్చెనగపప్పు బాగా లిక్విడ్గా అయిపోయింది అనమాట. అది నాకు రాలేదనమాట పూర్ణము. సో నేను ఇంకా పప్పు సుక్కీలు అయితే చేయలేదు, పొంగల్ చేసేసాను. అండ్ ఇక్కడ మీకు ఐటమ్స్ చూపిస్తున్నా నేను ఏమేమి చేశాను అన్నది. వడలు, పొంగలి, ఇలా బోండాలు, గుగ్గుళ్ళు, దద్దోజనం, పులిహోర ఇలా చేసుకున్నాను అనమాట. మొత్తం సెవెన్ ఐటమ్స్ అయితే చేశాను. సో అదే మీకు చూపిస్తున్నా. అండ్ నేను చేసింది ఏమంటే చింతపండు పులిహోర అనమాట. అండ్ నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను. చాలా రోజుల తర్వాత శారీ కట్టుకున్నాను. ఈ శారీ ఏమంటే నా పెళ్ళప్పుడు మా మేనత్త ఇచ్చిన శారీ అనమాట. సో అదే ఇక్కడ కట్టేసుకున్నా. కలర్ చాలా బాగుంది కదా. ఇదే అనమాట నేను అమ్మవారికి పెట్టబోయే శారీ. సో కొంచెం ఫ్యాన్సీ టైప్ అనమాట. ఆ శారీ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ నేను ఇక్కడ సెట్ వేసుకో ఉన్నాను కదా మెడలో, అదేంటంటే నా పెళ్ళప్పుడు తీసుకున్న సెట్ అనమాట రిసెప్షన్కి. సో ఇప్పుడు వేసుకుంటున్నా, చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నేనైతే ఇక్కడ వెయిటింగ్ అనమాట మా ఓనర్ అక్క వాళ్ళ కోసం, వస్తే తాంబూలం ఇద్దామని చెప్పి. సో వాళ్ళ కోసం ప్రసాదాలు కూడా చేశాను అనమాట. వాళ్ళు వస్తే ఇంకా తాంబూలాలు ఇవ్వడమే. ముందైతే నేను దీపం పెట్టుకోవాలి. సో చూసారా, నేనైతే దీపం పెట్టేసుకున్నా సక్సెస్ఫుల్గా. సో నా నల్లపూసల దండ ఉంటే అలా అమ్మవారికి వేసాను అనమాట. నేనైతే బొమ్మలు కలిసం అవైతే ఏం పెట్టుకోలేదన్నమాట, మామూలుగా దీపం పెట్టుకున్నా. అండ్ ఇక్కడైతే నేను అక్క వాళ్ళు వచ్చారు, ఓనర్ అక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ అక్క వాళ్ళు వచ్చారనమాట. ఇప్పుడు ముగ్గురికైతే తాంబూలం ఇచ్చా. సో అక్కకైతే తాంబూలం ఇస్తున్నా అనమాట. సో ఫస్ట్ అయితే పసుపు రాసి కుంకుమ పెట్టి అండ్ ఫస్ట్ అయితే తాంబూలం ఇచ్చి ఆ తర్వాత అక్షింతలు అయితే వేసుకుంటున్నా అనమాట.
పూలు పెట్టలేదా ఫ్రిడ్జ్లో? ఫ్రిడ్జ్లో చామంతి పువ్వు.
సో మొత్తం గాజులు అన్నీ పెట్టా అనమాట. పూలు మర్చిపోయా. సో అందుకే మా హస్బెండ్ని పూలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి తీసుకురమ్మని చెప్తా ఉన్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పుకుంటారు కదా, అలా చెప్పుకుంటూ తీసుకుంటున్నాం అనమాట. నాకైతే ఫస్ట్ టైం ఇలా తాంబూలాలు అవన్నీ ఇవ్వడం కూడా. సో ఇక్కడైతే నేను అక్షింతలు వేయించేసుకుంటున్నా. అండ్ నేను తాంబూలం తీసుకోవడం కూడా ఒకరి దగ్గర నుంచి ఫస్ట్ టైం అనమాట. నాకు అక్కే ఫస్ట్ తాంబూలం ఇస్తున్నారు పెళ్ళైన తర్వాత. అండ్ ఫస్ట్ వరలక్ష్మి వ్రతం కూడా నేను చెన్నైలోనే చేసుకున్నాను.
ఇక్కడ ఎంత కాస్ట్ అంటే పువ్వులు మూర మల్లె పువ్వులు హండ్రెడ్ రూపీస్ అంట. అలాగే అమ్మవారికి మనం తామర పువ్వులు పెడతాం కదా, తామర పువ్వులు ఒక్కటి అడిగితే వన్ ట్వంటీ రూపీస్ చెప్పాడు. ఏంద్రి ఇంత కాస్ట్ అనుకున్నాను. అలాగే మనం జాకెట్ పీసెస్ పెడతాం కదా, అదైతే ఒక్కటి హండ్రెడ్ రూపీస్ అంట. ఏంటో ఈ కాస్ట్లు అనుకున్నాను నేనైతే. అండ్ నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. అక్కడ తాంబూలం అక్క వాళ్ళు వచ్చారు కదా, నేను అక్కకి తాంబూలం ఇచ్చేసి అండ్ మేమిద్దరం మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో వెళ్ళిన తర్వాత ఇక్కడ అక్క అయితే తాంబూలం ఇస్తుందన్నమాట. అండ్ అక్క కూడా వాళ్ళ కమ్యూనిటీలో ఇద్దరికి ఇచ్చారు అండ్ నాకనమాట, ముగ్గురు అయిపోయారు. అండ్ నేను కూడా ముగ్గురికి ఇచ్చాను అనమాట. ఇక్కడ అన్నేమంటే పాపం సోడా ప్రిపేర్ చేస్తున్నారు, నిమ్మకాయ సోడా. మామూలుగా మసాలా సోడా ఉంటుంది కదా, జీరా పౌడరు, సాల్ట్ అండ్ మామూలు కిన్లే సోడా ఉంటుంది కదా, సో దాంతో ప్రిపేర్ చేస్తున్నారనమాట సోడా. ఎంత ఓపికో కదా. అప్పటికే నైట్ అయిపోయిందనమాట. మేము వెళ్ళి తాంబూలం తీసుకునే టైంకి లెవెన్ అలా అయిపోయింది. సో ఆ టైంలో ప్రిపేర్ చేస్తున్నారు. చల్ల అసలు ఎంత అలసిపోయామంటే మార్నింగ్ నుంచి పనులు కదా ఇంట్లో, ప్రసాదాలు చేసుకోవడం అని, అది చేసుకోవడం అని, ఇల్లు క్లీన్ చేసుకోవడం అని, దేవుడి సామాన్ తోముకోవడం అని, ఒక్కళ్ళమే కదా. సో చాలా అలసిపోయాను నేనైతే, కాళ్ళు నొప్పులు వచ్చి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మమ్మీ వాళ్ళు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ వాటి ఫొటోస్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. మమ్మీ మమ్మీ అయితే బొమ్మను పెట్టి అలా చేశారనమాట. సో ఫొటోస్ నేను లాస్ట్లో యాడ్ చేస్తానన్నమాట, అమ్మవారి ఫొటోస్ చూడండి. ఇక్కడైతే సోడా అయితే రెడీ అయిపోయిందనమాట. చల్లగా తాగేసాము. అన్న ప్రిప్ నలుగురికి ప్రిపేర్ చేశారనమాట. సో చల్లగా తాగేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం. అంతే గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా ఫర్దర్ నోటిఫికేషన్స్ చూడొచ్చు.